స్టార్టింగ్ వచ్చేసి 599 రూపీస్ నుంచి ర్యాకెట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ బ్యాట్లన్నీ లక్షల్లో ఉన్నాయి మామ, క్రేజీగా ఉంది డీల్స్. అండ్ మంచి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. కోచెస్ కూడా మంచి డిస్కౌంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అందరికీ నమస్కారం, welcome to badminton Telugu. So ఈరోజు మనం ప్రోకిక్ స్టోర్కి వచ్చామన్నమాట. ProKick store is one of the biggest sports store in India అని చెప్పొచ్చు. నేను చూశాను. అండ్ వాళ్ళకి బెంగళూరులోనే అరౌండ్ 5-6 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. అండ్ ప్రజెంట్ వాళ్ళు మాన్సూన్ సేల్ అని ఒకటి చేస్తున్నారు. ఆ సేల్లో మంచి రేట్స్లో వస్తున్నాయి టీ షర్ట్స్ అనేవి. సో let's see, లోపలికి వెళ్ళి చూద్దాము. నేను స్టోర్ దగ్గరే ఉన్నాను, ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ప్రోకిక్ స్టూడియోస్. అండ్ మనం ఇక్కడ సేల్లో ఉన్నాయి మాత్రం మనకి ఇక్కడ సేల్లో ఉన్నవి ఇవి చూద్దాము. వీటిల్లో కొన్ని టాప్ అండ్ ర్యాకెట్స్ ఉన్నవి. ఇవి 50% అండ్ 80%లో ఉన్నాయి. అవి ఏంటియో చూద్దాం ఇప్పుడు. ఎంట్రన్స్ అనమాట. స్టోర్ ఎంట్రన్స్ రాగానే మీకు ఇక్కడ ఇవి ప్రోకిక్ వాళ్ళ ఓన్ బ్రాండ్లో వచ్చేసి 50% ఆఫ్ 199 నీ క్యాప్స్ అవన్నీ ఉన్నాయి దీంట్లో. అండ్ ఇక్కడ మనకు కావాల్సినవి ఉన్నాయన్నమాట badminton రాకెట్స్. badminton రాకెట్స్లో 80% అండ్ 50% ఆఫ్ తోటి అయితే నడుస్తుంది. సో ఇదంతా ర్యాకెట్స్, ప్యాడల్ అండ్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ badminton స్టోర్, అక్కడ స్ట్రింగింగ్ కూడా చేస్తున్నారు, నన్ను వింతగా చూస్తున్నారు అనమాట. సో అండ్ ఇది స్టోర్ అనమాట. స్టోర్లో వచ్చేసి ప్రజెంట్ ర్యాకెట్స్ మీద ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు, అందుకని వచ్చాం మనము. చూడండి racket collection, crazy racket collection ఉంది. అక్కడ 99 అది ప్లే అండ్ ప్రో సిరీసెస్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర మంచి టాప్ అండ్ ర్యాకెట్స్ ఉన్నాయి, కిట్ బ్యాగ్స్ ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది. వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉందనుకుంటా. అండ్ ఇప్పుడు ఇవి టెన్నిస్ ర్యాకెట్స్ ఇవన్నీ. అక్కడ ఎక్స్ఫోర్స్ ఉన్నాయి, calibre 3D calibre 900, tectonic 3R, tectonic 1, అసలు టాప్ సిరీస్ ర్యాకెట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ లీనింగ్ బేసిక్ మోడల్ ర్యాకెట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి విక్టర్లో టాప్ అండ్ ర్యాకెట్స్, వీటి మీద కూడా 50% ఆఫర్ అయితే ఉంది ప్రజెంట్. అండ్ ఇవి వచ్చేసి బేసిక్ వాళ్ళకి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 599 రూపీస్ నుంచి ర్యాకెట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ బాల్స్, వాలీబాల్స్, బాల్స్ నా బాల్స్ కాదు, volleyball shoes, Asics shoes. So 50%లో వీళ్ళ దగ్గర నేను ఒక ర్యాకెట్ చూశాను, చాలా క్రేజీ అనిపించింది. ఇది వచ్చేసి నేను ఎక్స్పోర్స్ 100 తీసుకున్నాను కదా, డ్రాగన్ ఉంటుంది దాని మీద. ఇది వచ్చేసి X4 80 tiger max అనమాట. టైగర్ మ్యాక్స్ వచ్చేసి మీకు MRP 13,000 ఎంతో, 25,990 ఉంటుంది. బట్ వీళ్ళు 50% ఆఫర్లో ఇస్తున్నారంటే మీకు 12,000లో వస్తుంది. ఇది ఓన్లీ బెంగళూరు కాదు, వీళ్ళ Hyderabad స్టోర్ కూడా ఉంది. Hyderabad స్టోర్లో కూడా మీకు దొరుకుతుంది. అండ్ Hyderabad స్టోర్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. బెంగళూరులో ఒక 5-6 స్టోర్స్ ఉన్నాయి వీళ్ళకి, 4-5 స్టోర్స్ ఉన్నాయి, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. అండ్ చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇక్కడ వాటర్ బాటిల్స్, ఇవన్నీ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఇవన్నీ Yonex T shirts. And Yonex tea షర్ట్స్లో నేను ఒక 3-4 టీ షర్ట్స్ తీసుకున్నాను, అవి చాలా బాగున్నాయి అన్నమాట. ఈ టీ షర్ట్స్ మీద కూడా మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. అండ్ ఇక్కడ ప్రోకిక్ వాళ్ళ టీ షర్ట్స్ అనమాట. ఇవి 99, 349లో వస్తున్నాయి. సో ఇవన్నీ వేరే టీ షర్ట్స్ అనమాట. ఇవన్నీ వచ్చేసి 35% వరకు మీకు డిస్కౌంట్ ఉంటుంది. 35% వరకు ఆఫర్స్ అనేవి ఉన్నాయి వీటి మీద. సో మీరు నా వెనుక చూస్తే అక్కడ అడిడాస్ ఉంది, స్కెచర్స్ ఉంది. అండ్ ఇవి వచ్చేసి క్రికెట్ బాల్స్ అనమాట. బాక్స్ వచ్చేసి 300 రూపీస్. అండ్ ఇటు స్విమ్మింగ్ ఉన్నాయి మొత్తము, వెనక దాని పక్కనే బాక్సింగ్. ఇక్కడ చూసారా మొత్తం క్రికెట్ ఉన్నాయి. సో ఇప్పుడు అక్కడికి వెళ్దాము, క్రికెట్ చూద్దాం. మనం అనుకుంటాం కదా badminton ర్యాకెట్స్ చాలా ఎక్స్పెన్సివ్ అని. బ్రో ఇక్కడికి వచ్చి చూశాక నాకు బుర్ర పాడైపోయింది యాక్చువల్లీ. ఇప్పుడు నాకు ఇతను ఒక బ్యాట్ చూపించాడు. బ్యాట్ ప్రైస్ వచ్చేసి 1 lakh rupees అంట, KL Rahul edition. So 1 lakh ఉంది దాని మీద. నాకు ఏం అర్థం కావట్లేదు. 1,00,000 రూపాయలు బ్యాటా, క్రికెట్ బ్యాట్ 1,00,000 రూపాయలు మామ ఇది, 1,00,000 రూపాయలు మామ ఇది ర్యాకెట్, ఈ బ్యాట్. బాబోయ్ నాకేం అర్థం కాలేదన్నమాట ఫస్ట్. తర్వాత మనం అనుకుంటాం కదా badminton ర్యాకెట్స్ చాలా ఎక్స్పెన్సివ్ అని, కాదు మామ, క్రికెట్ బ్యాట్ ఇంకా ఎక్స్పెన్సివ్ మామ, 1,00,000 రూపాయలు. అండ్ మామూలు విషయం కాదు. అంతేకాదు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బాక్సింగ్ గ్లౌజెస్ ఇవన్నీ అన్నమాట. ఇక్కడ ఇవన్నీ బాక్సింగ్ గ్లౌజెస్. ఇటు పక్కకు తిరిగితే మనకు స్విమ్మింగ్ ఇవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఒక బ్యాట్ చూపిస్తాను మామ. ఇది వచ్చేసి దీపక్ చహర్, మన indian క్రికెట్ ప్లేయర్, తను సైన్ చేసిన బ్యాట్ అనమాట. వీళ్ళ దగ్గర ఉంది, నేను చూపిస్తాను. వీళ్ళు ఇక్కడ ఎంట్రన్స్లో పెట్టారు ఈ బ్యాట్ని. సో వాళ్ళు పర్సనల్గా వెళ్ళి దీపక్ చహర్ని కలిశారనమాట. అప్పుడు తను సైన్ చేసి ఇచ్చాడు. క్రేజీ కదా. సో ఇది ప్రోకిక్ స్టూడియోస్. ఈ ప్రోకిక్ స్టూడియోలో ప్రజెంట్ 50 to 80% discounts అనేవి నడుస్తున్నాయి. నేను ప్రాపర్ వీడియో అయితే చేయలేకపోతున్నాను, డీటెయిల్ వీడియోస్ అయితే. అన్ని ర్యాకెట్స్ మీద వాళ్ళ దగ్గర ఆఫర్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఆఫర్స్లో మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ ప్రోకిక్లో వచ్చేసి ఇప్పుడు నేను ఒక ర్యాకెట్ తీసుకుంటున్నాను మా స్టూడెంట్కి. ర్యాకెట్ వచ్చేసి విక్టర్ నుంచి జెట్ S10 అని ఒకటి ఉంది. అది యాక్చువల్లీ 30,000 13,000 ఏమో ఉంది. వీళ్ళ దగ్గర హాఫ్ ప్రైస్లో వస్తుంది కాబట్టి ఇక్కడే తీసుకుంటున్నాను అనమాట.
And this is the store. అన్నీ ఉన్నాయి, every sport bro, table tennis కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు ట్రై చేయొచ్చు, మీరు తీసుకోవచ్చు. And it's very good. And try చేయండి. మీరు ఏమైనా కొంటే నాకు తప్పకుండా చెప్పండి. కావాలంటే మనం రికమెండ్ చేద్దాము డిస్కౌంట్లు ఇవ్వమని కూడా. బెంగళూరులో అండ్ Hyderabad లో కూడా ఉంది. సేమ్ ఆఫర్స్ Hyderabad లో కూడా ఉన్నాయి. నేను వాళ్ళ పేజ్ కూడా నేను యాడ్ చేస్తాను, instagram లో కూడా పోస్ట్ చేస్తాను. సో చెక్ చేయండి. అండ్ మీరు ఏమైనా పర్చేస్ చేస్తే తప్పకుండా చెప్పండి. And thanks for watching the video. Signing off.